నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తిరుమల లడ్డు వివాదం కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాడేపల్లిలో ఆయన మీడియాతో మాట్లాడారు. సీఎం హోదాలో ఉన్న వ్యక్తి మత భావాలని రాజకీయాల కోసం ఎలా రెచ్చగొడుతున్నారు అనేది సుప్రీం గుర్తించిందని, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగొద్దని స్ట్రాంగ్ కామెంట్స్ చేసిందని తెలియజేశారు. రాజకీయాల కోసం అబద్ధాలు ఆడి జంతువుల కొవ్వు కలిపినట్లు అసత్య ప్రచారం చేశారని మండిపడ్డారు. తిరుమల ప్రతిష్టతను ఎలా అపవిత్రం చేశారో గత కొద్ది రోజులుగా సాక్ష్యాధారాలతో కోర్టులు సైతం గుర్తించి చంద్రబాబుకి మొట్టికాయలు వేశాయని తెలియజేశారు.
ఈరోజు కోర్టులో జరిగిన పరిణామాలన్నీ కూడా బహుశా అందరూ గమనించే ఉండింటారు. ఈరోజు దీనికి ముందు ముప్పయో తారీఖున జరిగిన పరిణామాలు కూడా మీరంతా గమనించే ఉంటారు. సోమవారం రోజు ముప్పయో తారీఖు అంటే సోమవారం రోజు జరిగిన పరిణామాలు కూడా మీరంతా కూడా గమనించే ఉంటారు. మొన్న ఒక జడ్జిమెంట్ ఇచ్చారు ఇదే విషయంగా, ఇదే పరి ఇదే విషయంగా మళ్ళీ ఈరోజు మళ్ళీ ఇంకొకటి కూడా చెప్పారు. రెండింటిలో కూడా మనం గమనించినట్లయితే చంద్రబాబు గారి నిజస్వరూపాన్ని సుప్రీంకోర్టు ఎత్తి చూపించింది. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి మత విశ్వాసాలను ఎలా కావాలని రాజకీయ దుర్బుద్ధితో ఎలా రెచ్చగొడతా ఉన్నారో అన్నది సుప్రీంకోర్టు అర్థం చేసుకుంది. కాబట్టే స్ట్రాంగ్ కమెంట్స్ కూడా పాస్ చేసింది. దేవుడిని రాజకీయాల్లోకి లాగద్దు అని, పొలిటికల్ డ్రామాలు చేయొద్దు అని స్ట్రాంగ్ కమెంట్స్ కూడా సుప్రీంకోర్టు పాస్ చేసింది. చంద్రబాబు గారు స్వయంగా వేసుకున్న సిట్టును సైతం రద్దు చేసింది. నిజంగా తిరుమల పవిత్రతను, స్వామివారి ప్రసాదం విశిష్టతను నిజంగా రాజకీయ దుర్బుద్ధితో కావాలని అబద్ధాలాడి జంతువుల కొవ్వును సైతం వాడి లడ్డూలు తయారు చేసినట్టుగా, ఆ లడ్డూలను తిన్నట్టుగా, పంచిపెట్టినట్టుగా, తిన్నట్టుగా అసత్య ప్రచారంతో ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమల లడ్డును, వెంకటేశ్వర స్వామి విశిష్టతను, తిరుమల ప్రతిష్టను ఏ రకంగా అయితే తాను అపవిత్రం చేశాడో వాటి అన్నింటికి సంబంధించి గత కొద్ది రోజులుగా సాక్ష్య ఆధారాలతో సహా నేను చూపించడమే కాకుండా కోర్టులు సైతం చంద్రబాబు నాయుడు గారిని మొట్టికాయలు వేసిన పరిస్థితులు గమనించాం. కోట్లాది మంది భక్తుల విశ్వాసాన్ని, నమ్మకాన్ని దెబ్బతీస్తూ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏ రకంగా తాను పద్ధతి ప్రకారం అబద్ధాలాడాడో.
ఏలూరు నగరంలోని కలెక్టరేట్ లో ఉన్న గోదావరి సమావేశ మందిరంలో Swarnandhra at the rate of twenty forty seven పై ఏలూరు జిల్లా స్థాయి సమావేశం ప్రారంభమైంది. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అధ్యక్షతన ప్రారంభమైన సమావేశంలో జెడ్పీ చైర్మన్ గట్ట పద్మశ్రీ, శాసనసభ్యులు Badeti Radhakrishnaiah, doctor Kamineni Srinivas, Patsamatla Dharmaraju, joint collector P Dhatri Reddy పాల్గొన్నారు. Swarnandhra at the rate of twenty forty seven పై ముఖ్యమైన ఇతివృత్తాలు, సంబంధిత రంగాలపై చర్చ జరిగింది.
ప్రభుత్వం ఏం నిర్ణయించిందంటే రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా ఆవిష్కరించబడాలని.
బాధితుల ఇప్పటికైతే మరి పోలీస్ శాఖ దృష్టికి కూడా వచ్చినట్లయితే.
పౌడర్లు ఇట్లాంటి వాటి మీద ఎక్కువగా పన్నులు వేసేది. ఎందుకనంటే అది లగ్జరీ వస్తువు ఆనాటికి. ఆరో స్థానం నుంచి ఐదో స్థానానికి ఎదిగాము. బ్రిటన్ అభివృద్ధి చెందిన దేశం బ్రిటన్ కూడా వెనక్కి నెట్టి, అయితే అది ఇంకా మూడో స్థానానికి ఎదిగి ఎమ్మెల్సీలకు వచ్చినటువంటి ఎమ్మెల్సీలకు, ఎంపీలు, జెడ్పీటీసీలకు, జిల్లా ఆఫీసులందరికీ
నెంబరు, మన పేరు అంతా రాసి ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే నెక్స్ట్ క్వశ్చన్స్ వస్తాయి. ఓటీపీ నెంబర్ ఒకటి వస్తుంది.
నిత్యావసరాలైనాయి. సో భవిష్యత్ కాలంలో ప్రతి మనిషి పదిహేను లక్షల రూపాయలు, ఒక మనిషి, కుటుంబం కాదు, కుటుంబంలో నలుగురు ఉంటే యావరేజ్ అరవై లక్షలని, అంటే అందరూ వస్తారని కాదు, యావరేజ్ పెర్ క్యాపిటల్ కాకుండా మనం ముఖ్యమంత్రి గారు కొత్తగా మనకి ఇక్కడ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత వారి అవకాశాలు కాలాలు కూడా ఇంకా మారిపోతూ ఉంటాయి. ఈ వేళ ఉన్నటువంటి అవసరం రేపు కదా అంత అవసరం లేకపోవచ్చు.
ఇది గతంలో కొన్ని పైలట్ ప్రాజెక్ట్గా గుజరాత్లో ప్రారంభించారు. ఇప్పుడు దేశం మొత్తం కూడా ఇది విస్తరించి ఈ అభివృద్ధి చెందిన దేశంగాను. దానికి ఇప్పుడు ఏమవుతుందండి, కొంతమంది జీతం పెరిగిందంటారు, కానీ సరిపోదు, కష్టంగా ఉందంటారు. ఇప్పుడు మనకి వాకంటే ఒక ఒక యూనివర్సల్ లా ఒకటి ఉంది, న్యూటన్ థర్డ్ లా అంటారు, యూనివర్సల్ లా అంటారు. ఈ సృష్టిలో ద్రవ్యరాశి మారదు, కొత్తగా అయ్యేది. కానీ ఇప్పుడు ఎట్లా ఉందండి, భయంకరమైన ఎండలు తట్టుకోలేని పరిస్థితిలో ఉంటుంది. ఎండాకాలం మే నెలలో వస్తే అస్సలు జీవించలేని పరిస్థితి.
ట్వంటీ ఫార్టీ సెవెన్ పైన జరుగుతున్న మీటింగ్ ఇప్పుడే సిపిఓ ఆఫీస్ నుంచి వారు బ్రీఫ్ చేసినట్లు, ఎలాగైతే వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి విజన్.
ఎంతోమంది మహనీయుల పోరాటం మూలంగా మనం స్వాతంత్రం సంపాదించుకున్న విషయం అందరికీ తెలిసిందే. ట్వంటీ ఫార్టీ సెవెన్కి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వం వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఒక విజనరీ డాక్ విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేసి ఏ విధంగా ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలి, ఏ విధంగా ఈ దేశ ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచాలి, ఏ విధంగా ఈ దేశాన్ని ప్రపంచంలోనే వన్ టూ త్రీ పొజిషన్స్లోకి తీసుకువెళ్ళాలి అనే లక్ష్యంతో ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మరి భారతదేశం ఆశించిన ఆ స్థానానికి చేరుకోవాలంటే దేశంలోని అన్ని రాష్ట్రాలు కూడా అభివృద్ధి చెందాలి. దేశం యొక్క ఆ విజన్ని, ఆ టార్గెట్స్ రీచ్ అవటానికి రాష్ట్రాలు కూడా ఒక టార్గెట్ని ఫిక్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి దాంట్లో భాగంగానే మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని శ్రీ మావులమ్మ తల్లి దసరా నవరాత్రుల ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా అమ్మవారిని ఉండి శాసనసభ్యులు రఘురామ కృష్ణంరాజు దర్శించుకున్నారు. అదేవిధంగా హైదరాబాద్ కు చెందిన మన్నె శ్రీనివాసరావు ఆరు గ్రాముల బంగారం అమ్మవారికి కానుకగా అందచేయడం జరిగింది. అమ్మవారి ప్రసాదాలు, అమ్మవారి ఫోటో ఈ సందర్భంగా అందజేశారు.
రాజకీయ పదవి సిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి శక్తి స్వరూపిణి ఆమ్రవన సంభవ శ్రీ మావుళ్ళమ్మ.
కొండలు నెలకొన్న కోనేటి రాయడు వాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి.
ఏలూరు నగరంలో ఇటీవల జరిగిన చైన్ స్నాచింగ్ దొంగతనం నేరం నందు ఇద్దరు కవల సోదరుల్ని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి చోరీ సొత్తు రికవరీ చేశామని జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ తెలిపారు. ఈ రోజు జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఎస్పీ మాట్లాడారు. బంగారు గొలుసులు దొంగతనం కేసులో ఏలూరు నగరంలోని పోలీసుల్ని ఒక టీంగా ఏర్పాటు చేసి పట్టుగా ఈ రోజు ఉదయం ఏలూరు పట్టణంలోని తొమ్మిదో డివిజన్ మాదేపల్లి రోడ్లోని ప్రేమాలయం వద్ద ఒక మోటార్ సైకిల్ పై అనుమానాస్పదంగా ఉన్న ఇద్దరు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. దర్యాప్తు చేయగా తాము చేసిన దొంగతనాలు బయటపడ్డాయని తెలిపారు. వీరి వద్ద నుంచి చోరీ చేసిన బంగారపు గొలుసు, చోరీ చేయడానికి ఉపయోగించిన మోటార్ సైకిల్ ని రికవరీ చేయడం జరిగిందని అన్నారు.
ఒక చైన్ స్నాచింగ్ చేస్తున్న ఇద్దరు దొంగల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి కూడా ఒక మూడు చైన్ స్నాచింగ్ ఇన్సిడెంట్స్లో ఉన్న ప్రాపర్టీని రికవర్ చేశారు. ఒక అరవై గ్రాములు సుమారు ఈ బంగారము ఒక ఐదు లక్షల వరకు దీని విలువ ఉంటుంది. ఈ సైదు రాఘవేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి, ఈ సైదు రవీంద్ర ప్రసాద్, వీళ్ళిద్దరు కూడా కవల పిల్లలు. వీళ్ళిద్దరూ కలిసి ఈ దొంగతనాలు చేయడము, ఒకరినొకరు ఏకరూపంగా ఉండడం వల్ల తప్పించుకోవడం కూడా వాళ్ళకి కొంచెం సులభంగా ఉంటుంది. సో వీళ్ళు ఇంకా కొన్ని దొంగతనాలు ఏమన్నా చేస్తున్నారేమో కానీ ఫర్దర్గా కూడా వెరిఫై చేస్తాము. సో ప్రస్తుతానికి వీళ్ళ దగ్గర నుంచి ఈ త్రీ చైన్ స్నాచింగ్ ఇన్సిడెంట్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. అండ్ I appreciate D S P గారు, ఏలూరు వన్ టౌన్ సిబ్బంది, తర్వాత టూ టౌన్లో కూడా ఒక టూ టౌన్ కేసు అయింది, టూ టౌన్ స్నాచింగ్ కేసు అప్పుడు చూసుంటారు, ఒక లేడీ కింద పడిపోయిన ఇన్సిడెంట్. సో దీని సందర్భంగా కూడా మనకి ఈ సీసీటీవీ అనేది చాలా బాగా ఉపయోగపడింది. కాబట్టి గ్రామ మన ఏలూరు ప్రజలందరికీ కూడా మళ్ళీ ఇంకొకసారి రిక్వెస్ట్ ఏమంటే, మన దసరా సెలవులకు కూడా చాలా మంది ఇంటికి వెళ్తున్నారు. ఈ సందర్భంగా కూడా ఒక గూగుల్ ఫామ్ కూడా మనం సర్క్యులేట్ చేయడం జరుగుతుంది అందరికీ. జిఎంఎస్ కేసు ద్వారా మీ వాట్సాప్ గ్రూపుల ద్వారా. మీరు ఎవరైనా లాంగ్ టైం మీరు ఇంటి నుంచి వెళ్ళిపోతుంటే దయచేసి మేము వివరాలు కొంచెం నమోదు చేసుకోండి. అవి నమోదు చేసుకుంటే ఆ ఏరియాలో కొంచెం మేము బీట్ పెంచుకోవడం కానీ అక్కడ సర్వైలెన్స్ పెట్టడం కానీ ఎక్కువ చూస్తాము. అదే కాకుండా మనకి ఎల్హెచ్ఎంఎస్ కెమెరా వ్యవస్థ కూడా ఉంది. ఒకవేళ మీరు ఎవరైనా దూర ప్రాంతాలకు వెళ్తున్నారు, ఎక్కువ రోజులు ఇంట్లో ఉండట్లేదు అంటే ఆ సీసీటీవీ కెమెరా ఎల్హెచ్ఎంఎస్ ద్వారా యాప్ ద్వారా రిక్వెస్ట్ చేసుకుంటే ఆ ఎల్హెచ్ఎంఎస్ యాప్ కూడా మీకు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా రీసెంట్లీ కూడా మనకి వైఫై కెమెరాలు అనేది అవైలబిలిటీ ఉంటున్నాయి. ఆ వైఫై కెమెరాలు మొన్న సీసీటీవీ విక్రయస్తులతో మాట్లాడుతుంటే ఏం చెప్తున్నారు, సీసీటీవీ కెమెరాలన్నీ తీసుకెళ్లి ఇంట్లో వైఫై కెమెరాలు పెట్టుకుంటున్నారు, బయట వైర్ కెమెరా పెట్టుకుంటున్నారు. కొన్ని తెలివైన దొంగలు ఏం చేస్తున్నారు, దానికి పవర్ కట్ చేయడము, ప్లగ్ తీయడం లాంటి పనులు చేస్తున్నారు. కాబట్టి ఈ వైఫై కెమెరాస్ కొంచెం మీరు పోలీస్ తోటి సంప్రదించి మీ మీ ఏరియాస్లో ఎక్కడైనా మంచి ప్లేస్లో ఐడెంటిఫై అయ్యేటట్లు పెట్టుకోగలిగితే ఆ వైఫై కెమెరాస్ కూడా మీరు ఎప్పుడైతే ఇంటికి వెళ్తారో, దూరం దూర ప్రాంతాలకు వెళ్తారో మీరు ఆ లింక్ కూడా డైరెక్ట్గా పోలీస్కి షేర్ చేయొచ్చు. మా పోలీస్ కంట్రోల్ రూమ్ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా ఆ వ్యూయింగ్ లింక్ షేర్ చేస్తే ఆ పోలీస్ కంట్రోల్ రూమ్లో కూడా ఆ పర్యవేక్షణ అనేది ఉంటుంది. ఏదైనా మూమెంట్ ఏదైనా వచ్చింది అంటే ఇమీడియట్గా అలర్ట్ అయ్యి ప్రాపర్టీని కూడా వెంటనే రికవర్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సో పెద్ద ఎత్తున మీరు ఈ వైఫై కెమెరాలు మీరు చేసుకోండి. ఒకవేళ మీ కెమెరాస్కి వైఫై లేకపోయినా
విజయవాడలో ఈ నెల పద్దెనిమిదో తేదీన జరగబోయే ఐఎఫ్టీయూ రాష్ట్ర సదస్సుని జయప్రదం చేయాలని కోరుతూ ఏలూరు మార్కెట్ యార్డు హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ ముద్రించిన కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఐఎఫ్టీయూ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బుద్ధ వెంకట్రావు, ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి ఎర్రా శ్రీనివాసరావు మాట్లాడారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి. పద్దెనిమిదో తేదీన జరిగే రాష్ట్ర సదస్సును చార్టర్ ఆఫ్ డిమాండ్స్ పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర సదస్సును, నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలని కోరుతూ చార్టర్ ఆఫ్ డిమాండ్స్ ను, హమాలి కార్మికుల ఉపాధి భద్రత కూడా చట్టం తీసుకురావాలని జరిగే రాష్ట్ర సదస్సులు, హమాలి కార్మికులకు ఉపాధి భద్రత కూడా రద్దు చేయాలని జరిగే రాష్ట్ర సదస్సులు, మూడు క్రిమినల్ చట్టాలు రద్దు చేయాలని జరిగే రాష్ట్ర సదస్సులు, నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలని జరిగే రాష్ట్ర సదస్సులు, కార్మిక సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జరిగే రాష్ట్ర సదస్సులు, పెరిగిన నిత్యావసర వస్తు ధరలను రద్దు చేయాలని జరిగే రాష్ట్ర సదస్సులు, పెరిగిన నిత్యావసర వస్తు ధరలను రద్దు చేయాలని జరిగే రాష్ట్ర సదస్సులు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. వెంకట్రావు, ఐఎఫ్టి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఐఎఫ్టి అనుబంధ ఏలూరు మార్కెట్ అండ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగినది. నేపథ్యం షార్ట్ ఆఫ్ డిమాండ్స్ తో కూడినటువంటి ఇరవై నాలుగు డిమాండ్స్ తో కూడినటువంటి ఈ కరపత్రాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే హమాలీ కార్మికులకు ఉపాధి భద్రతకున్న చట్టం చేయాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని రెగ్యులైజ్ చేయాలని, పెరిగిన నిత్యావసర వస్తు ధరలు తగ్గించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలుగా పరిగణించాలని, ప్రభుత్వ రంగ సంస్థలను పరిరక్షించాలని, విశాఖ ఉక్కును ప్రైవేటీకరించవద్దని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి anganwadi, ASHA, mid day meal workers ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ప్రభుత్వం పాత పెన్షన్ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, అదేవిధంగా పోరాటం చేస్తున్నటువంటి రైతాంగ ఉద్యమ విషయాలను పరిగణలో తీసుకోవాలని, మూడు నాలుగు లేబర్ కోడ్లను రద్దు.
ఎర్రా శ్రీనివాసరావు, యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి, ఐఎఫ్టి రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఐఎఫ్టి రాష్ట్ర కమిటీ ప్రచురించిన కరపత్రం ఇవాళ మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ నెల పద్దెనిమిదవ తారీఖున ఐఎఫ్టి నిర్వహించిన రాష్ట్ర సదస్సును విజయవంతం చేయాలని, ఆ ఆ సభకు ఆ సదకు ఆ సదస్సుకు కార్మికులందరూ హాజరవ్వాలని, దాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ, ఈ సదస్సు ప్రైవేటీకరణ ఆపాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ఉద్యోగస్తులకు పాత పద్ధతి ఏదైతుందో పెన్షన్ విధానం అమలు చేయాలని, అలాంటి హమాలీ కార్మికులకు ఒక పని భద్రతతో కూడిన సమగ్ర చట్టం ఏర్పాటు చేయాలని, బీఓసి.
ఏలూరు జిల్లాలో ఉచిత ఇసుక విధానం పేరుతో గతం కంటే ఇసుక ధరలు విపరీతంగా పెంచి ప్రజలపై భారం వేయటాన్ని నిరసిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో దెందులూరు నియోజకవర్గంలోని పెదపాడు మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కె శ్రీనివాసరావు మాట్లాడారు. ఎన్నికల హామీలు కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఉచిత ఇసుక విధానాన్ని పేరుకే కాకుండా ఆచరణలో అమలు చేయాలని డిమాండ్ చేశారు.
అధిక రేట్లు, ఇసుక అధిక రేట్లు, ఇసుక అధిక రేట్లు, ఇసుక అధిక రేట్లు, ఇసుక అధిక రేట్లు ఇవ్వాలి. అందరికీ ఉచితంగా ఇసుక ఇవ్వాలి. అందరికీ ఉచితంగా ఇసుక ఇవ్వాలి. అందరికీ ఉచితంగా ఇసుక ఇవ్వాలి. అందరికీ ఉచితంగా ఇసుక ఇవ్వాలి. అందరికీ ఉచితంగా ఇసుక. కె శ్రీనివాస్, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు. ఈరోజు పెదపాడు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అందరికీ ఉచితంగా ఇసుక అందించాలని, ఇసుక సమస్యని పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ ఆందోళన చేయడం, ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు ఇసుక సమస్య మీద భవన నిర్మాణ కార్మికులు, ప్రజలు అందరూ కూడా ధర్నాలు, నిరసనలు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇసుక సంబంధించిన ఏదైతే ఉచిత ఇసుక విధానం ఉందో దీనివల్ల రేట్లు పెరిగి సామాన్య ప్రజానీకానికి ఇసుక అందుబాటులో లేని పరిస్థితి ఏర్పడింది. ఫలితంగా భవన నిర్మాణ కార్మికులు కూడా ఉపాధి లేని పరిస్థితి ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో గతం కంటే మెరుగ్గా మేము ఇసుక విధానాన్ని అమలు చేస్తామని చెప్పేసి చెప్పారు. మరి గతంలో టన్ను ఇసుక ఏడు వందల రూపాయలు ఉంటే ఈరోజు పదిహేను రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు ఉన్నది. అంటే గతం కంటే ఇవాళ అనేక రెట్లు ఇవాళ భారం, అంటే రవాణా పేరుతో కానీ ఇతర అనేక రూపాల్లో రేట్లు పెంచి ఇవాళ ఇసుకని భారం పెంచేయడం వల్ల సామాన్య ప్రజానీకానికి ఇసుక అందుబాటులో లేని పరిస్థితి ఉన్నది. మరొక వైపు ఇసుక అక్కడ రమా రవాణా చేసి ఇవాళ బ్లాక్లో కూడా అమ్ముతున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ అధికార పార్టీ నాయకులు, ఇవాళ కొంతమంది అధికారులు అడ్డగోలుగా సంపాదించుకోవడానికి ఇవాళ ఇసుక ఉపయోగపడతా ఉన్నది. ఇది చాలా దారుణం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. అటు భవన నిర్మాణ కార్మికులకు పొట్టగొట్టి, అలాగే ఎవరైతే సామాన్య ప్రజానీకం ఇల్లు నిర్మించుకుంటున్నారో వాళ్ళకి మరింత భారం చేసే పద్ధతుల్లో ఈ ప్రభుత్వ విధానం ఉండడం చాలా దుర్మార్గం. కాబట్టి ఏదైతే ఉచిత ఇసుక విధానం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందో దానికి అనుగుణంగా ఉచితంగా ఇసుకని సరఫరా చేయాలి, అక్రమ రవాణాని అరికట్టాలి. అదేవిధంగా ప్రజలందరికీ కూడా ఇసుక అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఉపాధి కోల్పోతున్న భవన నిర్మాణ కార్మికులకి ఇవాళ ఈ ఉచిత ఉచిత ఇసుక విధానంలో మార్పులు తీసుకొచ్చి భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇప్పటికే
ఏలూరు జిల్లా ఆగిరిపల్లిలో ఉన్న శ్రీ శోభనాచల వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామిని రాష్ట్ర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, కొలుసు పార్థసారథి, జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి దర్శించుకున్నారు. తొలుత ఆలయ అధికారులు, వేద పండితులు మంగళ వాయిద్యాలతో పూర్ణ కుంభంతో వేద ఆశీర్వచనాలు అందించి తీర్థ ప్రసాదాలని అందచేయడం జరిగింది. ఈ సందర్భంగా నూజివీడు ఆర్డీఓ why Bhavani Shankari, tahsildar Prasad, ఆలయ ఈవో డి సురేష్ బాబు, ఏలూరు జిల్లా దేవాదాయ శాఖ అధికారి సిహెచ్ రంగారావు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మంగళం శ్రీ హనుమతే.
లక్ష్మీనరసింహ గోవింద, శ్రీనరసింహ గోవింద. సూర్యాబ్దస్తు రాజద్వారే రాజముఖే సర్వదా సర్వకార్యానుకూలత దిగ్విజయతా బలసిద్ధిరస్తు శనివారస్య సింహ ప్రచోదయాత్.
తథాస్తు తథాస్తు.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధే చ ధీమహి.
లక్ష్మీ ప్రచోదయాత్. ధరాయ విద్మహే సర్వసిద్ధే చ ధీమహి.
రాజద్వారే రాజముఖే సర్వదా సర్వకార్యానుకూలత దిగ్విజయతా బలసిద్ధిరస్తు ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు శోభనాచరగా లక్ష్మీనరసింహస్వామి పరిపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు తథాస్తు తథాస్తు. సాజ పుండరీకవిశాలాక్షో దీనకృష్ణాజినాంబరౌ ఫలమూలాశనౌ దాంతౌ తాపసౌ ధర్మచారిణౌ పుత్రౌ దశరథస్యాం భ్రాతరౌ రామలక్ష్మణౌ స్వామినః శ్యామలైర్వేదయామి సర్వోపచారాన్ని.
లక్ష్మీనరసింహ
వరద పరమాత్మా పరమార్థే పరబ్రహ్మ పరమాత్మానమన్యే
స్ఫుటసరజనేత్రం వ్యాకృతంష్టోక్తవక్త్రం నరమృగపతిమేడే వ్యాఘ్రరూపం ప్రసన్నం వాం శతమానం
యోైతాం భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణాశే ఉద్ధరేత్ బ్రాహ్మణవతాస్తా సర్వా వేదవి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దిగరాయాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమః సర్వస్యాప్యై సర్వస్య సర్వమేవ వేదాప్నోతి సర్వం జయతి.
భాగధేయైవైనం
శతం జీవ త్వమేవ జయో భవ మహేంద్రే సర్వార్థ సంసిద్ధో భవ సత్యాయేతా ఆశిషః సంతు నమస్తే.
ఏలూరు జిల్లా చింతలపూడి మండల కేంద్రం నుంచి టి నర్సాపురం మండలం కేంద్రానికి ఎనిమిది కిలోమీటర్ల మేర రహదారి గోతులు పడి రాకపోకలు ప్రమాదకరంగా ఉంది. అత్యవసరమైన ప్రాణాపాయ స్థితిలో అంబులెన్స్లు హాస్పిటల్కి రావాలన్న అనుకూలత లేని రహదారి. ఈ మధ్యకాలంలో పాముకాటికి గురైన యువకుడిని చింతలపూడి ప్రభుత్వ ఆసుపత్రికి సకాలంలో చేరవేయకపోవడంతో విఫలమైనందున యువకుడు మరణించినట్టు తెలిపారు. సంఘటన మనందరికీ తెలిసిందేనని, కాబట్టి ప్రభుత్వ పెద్దలు రహదారులు భవనాల శాఖ వారు శ్రద్ధ వహించి ఈ రోడ్డు మరమ్మతులు చేయించాలని ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నారు.
इतनी धूप में हमारा मौत करने का ये जी।
हर हर न्यूज एक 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 न्यूज कीजिए।
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.